జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో శ్రీ గంగమ్మ తల్లి అమ్మవారి పల్లకి సేవ కార్యక్రమంలో పాల్గొని తరించారు. నెల్లూరు రూరల్ పరిధిలోని పడారుపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో శ్రావణ మాస చివరి ఆదివారాన్ని పురస్కరించుకుని విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. ఆలయ అర్చకులు విజయభాస్కర్, వేద పండితులు లీలా వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో పూలంగి సేవ, అర్చన, నివేదన, నక్షత్ర హారతి, కుంభహారతి, ఖడ్గమాల పూజ, పల్లకి సేవ, ఉంజల్ సేవ, ఆలయ ప్రదక్షిణ ఉత్సవం, పూజా కైంకర్యాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, తప్పెట్లు, తాళాలు, వేద మంత్రోచ్చారణలు, గంగమ్మ నామస్మరణలు, బాణాసంచా కాల్పుల నడుమ అమ్మవారి పల్లకి సేవ కార్యక్రమం సంబరంగా సాగింది. ఉభయకర్తలుగా గంగుల అంకయ్య, సులోచనమ్మ దంపతులు వ్యవహరించారు. భక్తులకు తీర్థ ప్రసాద వినియోగం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో గంగమ్మ అమ్మవారి పూజా కైంకర్యాలలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని శ్రీ గంగమ్మ తల్లి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. కార్యక్రమం ఏర్పాట్లను ఆలయ నిర్వాహకులు.